హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో బిర్యానీ, దమ్ బిర్యానీ, అది కూడా గోంగూర మటన్ తోటి దమ్ బిర్యానీ అయితే చూపిస్తున్నాను. బిర్యానీ చేయాలంటే చాలా ప్రాసెస్, అలాగే ఎక్కువసేపు నానబెట్టాలి అని ఉంటుంది కదా, అలా ఏమీ లేకుండా చాలా ఈజీగా ఈ గోంగూర దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలి ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూపించబోతున్నాను. ఈజీగా చాలా ఫాస్ట్గా ఈ బిర్యానీ చేయాలి అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూసి చేయండి. మీరు చాలా ఫాస్ట్గా ఈ బిర్యానీ అయితే ఇంట్లో చేసుకోవచ్చు. బిర్యానీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దానికోసం ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని ఒక కుక్కర్లో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. తరువాత హోల్ గరం మసాలాస్ ఉన్నాయి కదా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగము, జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ, యాలుకాయి అన్నీ ఈ పెరుగులో యాడ్ చేసుకోవాలి. తరువాత ఇందులో కొంచెం పసుపు, అలాగే సాల్ట్. ఇక్కడ హాఫ్ కేజీ మటన్కి అయితే చూపిస్తున్నాను క్వాంటిటీ. ఒక స్పూనున్నర సాల్టు, అలాగే కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే హైదరాబాదీ దమ్ బిర్యానీ మసాలా చూపించాను నేను Hanvis Kitchen and Vlogs ఛానల్లో, అదైతే ఒక పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. తరువాత ఒక స్పూను కారం, అలాగే ఇది గోంగూరతో చేస్తాం కాబట్టి నిమ్మకాయ కూడా ఎక్కువ అవసరం లేదు, కొంచెం నిమ్మకాయని పిండేసుకొని ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఉల్లిపాయల్ని కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా కలిసే ఈ పెరుగులో బాగా కలిసిపోయేలాగా కలుపుకొని పెట్టుకోవాలి. తరువాత ఒక హాఫ్ కేజీ మటన్ని కడిగేసి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ ఇది. ఈ మటన్ కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకొని మనం కలుపుకున్న మసాలాలంతా ఈ ముక్కలకి పట్టే విధంగా బాగా ఒక 10 నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలి. అప్పుడు ఈ మటన్ పీసెస్కి ఈ మసాలాలన్నీ కూడా చక్కగా పట్టేస్తాయి. ఇలా బాగా కలుపుకున్న మటన్ అయితే ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసి మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ మటన్ నానేలోపు గోంగూరని కట్ చేసుకొని ఇసుక అలా ఏమీ లేకుండా ఒక కట్ట గోంగూర అయితే సరిపోతుంది. ఇసుక ఏమీ లేకుండా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కట్ట అంటే ఒక గుప్పిడి దాకా వచ్చేసింది. మనం నానబెట్టిన మటన్ అయితే 20 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ మటన్ని ఉడకనివ్వాలి. మటను ఈ విధంగా ఉడికిపోవడం వల్ల మనం బిర్యానీ చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. తర్వాత హాఫ్ కేజీ మటన్కి ఇక్కడ హాఫ్ కేజీ బియ్యాన్ని కడిగి పెట్టేసుకోవాలి. తరువాత ఒక పెద్ద గిన్నెలో బిర్యానీ రైసు ఉడకడానికి వాటర్ పోసుకొని ఈ వాటర్లో యాలుక్కాయి, చెక్క, లవంగము, మరాఠీ మొగ్గ ఇలా మసాలాలు వేసుకొని మరగనివ్వాలి. ఇందులోనే కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసుకొని దీంతో పాటు కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు లేదా ఒక స్పూనున్నర ఆయిల్ యాడ్ చేసుకుంటే మనకి రైస్ అనేది ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా మరిగిన తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బిర్యానీ రైస్ని వేసుకొని 70% ఈ బిర్యానీ రైస్ అనేది కుక్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి.
ఈ బిర్యానీకి 70% కుక్ అయిపోతే ఆల్రెడీ మటన్ కూడా కుక్ అయిపోయింది కాబట్టి మనకి దమ్ము కూడా ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక పక్క మటన్ ఉడికిపోతుంది, మరొక పక్క బిర్యానీ రైస్ కూడా అయిపోతున్నాయి కదా. ఈ రెండు అయిపోతే దమ్ చేసుకోవటం అనేది 5-5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు చాలా ఫాస్ట్గా. రైస్ అయితే ఇక్కడ ఉడికిపోయింది. దీన్ని వాటర్ ఏమీ లేకుండా స్ట్రైన్ చేసి మరొక గిన్నెలోకి ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత దీంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసి ఒకసారి ఈ రైస్ని కలిపితే రైస్ అనేది ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటుంది. ఇక్కడ మటన్ 3 విజిల్స్ వచ్చి విజిల్ కూడా పోయింది. మటన్ అయితే చక్కగా ఉడికిపోయింది. వాటర్ మనం ఏం వాటర్ వేయకపోయినా కానీ చాలా వాటర్ కూడా వచ్చాయి కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఈ గోంగూరను కూడా వేసి ఉడకనివ్వాలి. గోంగూర అనేది పేస్ట్ చేసుకోకుండా ఇలా ఆకులుగా వేసుకుంటే మనము బిర్యానీ తినేటప్పుడు ఈ గోంగూర ఫ్లేవరు చాలా బాగా తెలుస్తుంది. అదే మసాలాతో ఈ గోంగూర అనేది కలిసిపోయి మనము ఏ గ్రేవీస్ ఏమీ లేకపోయినా కానీ ఈ మసాలా గ్రేవీతోటి రైస్ అంతా తినేసేయచ్చు. ఇప్పుడు గోంగూర వేసాం కాబట్టి ఒక హాఫ్ స్పూను కారము అలాగే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 2-3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని మనం ముందుగానే మటన్ ఉడకబెట్టేసుకున్నాం కదా, మటను గోంగూర ఇది ఈ గిన్నెలో వేసుకొని ఈ గిన్నెకి అడుగునంతా కొంచెం ఈవెన్గా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే రైస్ వండేసి పెట్టేసాం కదా, ఈ రైస్ను కూడా ఈ మటన్ మీద వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకునే దాని మీద కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర, దాంతోపాటు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఈ విధంగా పైన వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది వేసుకునే లోపు ఇక్కడ నేనైతే నా దగ్గర సాఫ్రాన్ ఉంటే పాలల్లో నానబెట్టుకున్నాను, లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, లేదా పాలల్లో ఒక స్పూను పసుపు వేసి వేసుకోవచ్చు. తర్వాత 2 స్పూన్ల నెయ్యిని ఈ విధంగా పైన వేసేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం బరువుగా ఒక 5 నిమిషాలు పెట్టి దమ్ చేసుకున్నామంటే మనకు 5 నిమిషాల్లో దమ్ అయితే అయిపోయి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. గోంగూర మటన్తో దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మంచి ఫ్లేవర్తో చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా ఒకసారి. అలాగే ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.